Welcome to Pramodha Vlogs. నేను మీ మోహన్ రావు ధవళేశ్వరపు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ కలిపాపహరణావతార రూపిణ్యే నమః. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పౌత్రి సాక్షాత్ పరమేశ్వరి స్వరూపిణి జగన్మాత శ్రీ ఈశ్వరి మహాదేవి అమ్మవారు సజీవ సమాధిలోకి ప్రవేశించిన పవిత్ర సుదీనమైన మార్గశిర మాస బహుళ నవమితో కూడిన స్థిరవారం అయిన ఈరోజు అమ్మవారి 236వ ఆరాధనా గురుపూజా మహోత్సవమును విజయనగరం పట్టణ కొత్తపేట గొల్లవీధిలో గల శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి మఠంలో దేదీప్యమానంగా కొలువై ఉన్న జగన్మాత శిలామూర్తికి భక్తుల ఆధ్వర్యంలో పంచామృతములతోనూ, పసుపు, కుంకుమ, గంధములతోనూ, వివిధ రకాల పండ్ల రసములతోనూ, సుగంధ పరిమళ ద్రవ్యాలతోనూ, నారికేళ ఫల జలములతోనూ విశేష అభిషేకములు, తదుపరి అలంకరణ మరియు మహిళామణులచే కుంకుమార్చన, తదుపరి మంగళహారతితో పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగినవి. ఆ తదుపరి తీర్థప్రసాద వితరణ జరిగింది. ఇంతటి మహోన్నతమైన జగన్మాత ఆరాధనా పూజా మహోత్సవంలో అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొన్న భక్తులకు శ్రీ ఈశ్వరీమాత దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ మోహన్ రావు ధవళేశ్వరపు. ఈ వీడియో చూసిన వారందరికీ కూడా సాక్షాత్ పరమేశ్వరి స్వరూపిణి జగన్మాత శ్రీ ఈశ్వరి మహాదేవి అమ్మవారి కరుణా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం.
నెయ్యి ప్యాకెట్ ఉండొచ్చు. ఏమండి, రండి, లోపల రండి, రండి, లోపల రండి. నుంచి ఏది ఏది మనోడేడి, ఏది మన.
లాంగ్ నుంచి కొడుతుంది. జాగ్రత్తగా వెళ్ళు, పడిపోతావు, జాగ్రత్త.
తమ్ముడు.
అలాగే.
అలా.
ఓం సస్యన్నో గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ.
మనం ముందు చేపలు గంధానికి కొద్దిగా కలిపేసి చిన్న పల్లీలు కలపండి, చిన్న పల్లీలు.
ఇక్కడ ఆగండి, ఆగండి, దాంట్లో కలిపి
బాబు అగ్గిపెట్టి.
తమ్ముడు.
హారతి ఇచ్చిన తర్వాత సుగంధద్రవ్యాలు వేస్తాం కదా.
అప్పుడు చిన్న గంధం పొడి
కొంచెం సైడ్ ఉండండి, వీడియో తీసేటప్పుడు.
అభిషేకం అలా అభిషేకం.
అభిషేకం చేయలేదు, ధనభూమం నీళ్ళు చేయలేదు.
వద్దు.
కొంచెం
చాలు, మళ్ళీ తర్వాత ఉన్నారమ్మా, మళ్ళీ మంత్రపుష్పం.
అలా గంట ఉంది, గంట వాయించాలి.
జై ఈశ్వరి.
ఓం హిరణ్యపాత్రం మదోహ పూర్ణం దదాతి మధుజ్యోతాని ఏకదా బ్రాహ్మణోపహారతే యజమానస్తేజో ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం మహారాజ్యమాధిపత్యం సముద్రపర్యంతాయాయాం సార్వభౌమ ఏకరాజ్య యశస్కరం ప్రభుత్వం భవంతం తమేవ రాజ్యాధిపతిర్పూర్వం సంకీర్తస్య నామ్నాం సహస్రస్య శతతం శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు భవంతో బ్రువంతు.
లాంగ్ తీస్తే గట్టి పట్టింది రాత్రిలో అవును.
ఓం శ్రీ మహామాతా జగజ్జనీశ్వరి మాతాకి, ఈశ్వరి మాతాకి, లోకజననీశ్వరి మాతాకి. ఆనంద మంగళ కర్పూర.
ఇంత బాగుందమ్మా, చుట్టూ ఉంది పులుపు పులుపు కదా రాసుకుంటే శివ చుట్టూ.
వీడియో కనిపిస్తుందని అది మన గ్రూప్లో పెట్టడానికి కనిపించడానికి ఉండదు.